ఒక అడవిలో ఉన్న సరస్సులో బాతుపిల్ల ఒకటి ఉండేది. అది చాలా అల్లరిది. ఎప్పుడు ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉండేది. దాంతో సరస్సులో ఉన్న మిగిలిన బాతులన్నీ దానిని విసుక్కునేవి.
అబ్బబ్బబ్బబ్బా, ఎవరైనా గంట మాట్లాడతారు, 2 గంటలు మాట్లాడతారు, కానీ ఇది రోజంతా మాట్లాడుతూనే ఉంటుంది. దీని నోటికి తాళం వేస్తే గాని ఈ సరస్సు ప్రశాంతంగా ఉండదు.
అక్కడంతా తనను విసుక్కోవడంతో బాతుపిల్ల సరస్సులోంచి బయటకు వచ్చి నేల మీద జంతువుల దగ్గర తిరిగేది. ఎక్కడికి వచ్చినా అది మాట్లాడడం మానదు కదా
ఏ వాగుడుకాయ్, ఇంక నీవు నీ మాటలకు అడ్డుకట్ట వేయకపోతే మా చెవుల్లోంచి రక్తాలు కారేలా ఉన్నాయి. వెళ్ళు వెళ్ళు.
అంటూ అవన్నీ బాగా తిట్టేవి. అడవిలో ఎవ్వరూ తనను దగ్గరకు రానియకపోవడంతో బాతుపిల్ల చాలా బాధపడేది. అయితే ఒకరోజు ఆ బాతుపిల్లకు సందేహం వచ్చింది. అది వెంటనే కోతి దగ్గరకు వెళ్ళి ఇలా అడిగింది.
కోతి బావా, కోతి బావా, నాకు సందేహం వచ్చింది, తీరుస్తావా?
ఓయ్ బుడ్డ బాతు పిల్ల, మనకే డౌట్స్ వస్తుంటాయి గాని డౌట్స్ తీర్చే టాలెంట్ మనకెక్కడదే? నీ సందేహం తీరాలంటే వెళ్ళి ఏనుగును కలు.
కోతి చెప్పినట్లే బాతుపిల్ల వెళ్ళి ఏనుగును కలిసింది.
ఏనుగు మామా, ఏనుగు మామా, నాకు సందేహం వచ్చింది, తీరుస్తావా?
ముందా డౌట్ ఏంటో అడుగు, ట్రై చేస్తాను.
ఎవరైనా ఎక్కువ మాట్లాడితే మంచిదా, తక్కువ మాట్లాడితే మంచిదా?
హో, సదా నీ సందేహం
అని ఏనుగు నవ్వేసి బాతుపిల్లకి ఇలా జవాబు చెప్పింది.
చూడు బుజ్జిబాతు పిల్ల, కప్పకోత రాత్రి పగలు వినిపిస్తూనే ఉంటుంది. అయినా దాన్ని ఎవ్వరూ పట్టించుకోరు, పైగా విసుక్కుంటారు. కానీ కోడి ఒకే ఒక్కసారి కూస్తే ఊరంతా నిద్రలేస్తుంది. పైగా దాన్ని మెచ్చుకుంటారు. దీనివల్ల అర్థమయ్యేది ఏమిటంటే, ఎక్కువ మాట్లాడి ప్రయోజనం లేదు. మాట్లాడేది ఒక మాట అయినా అది సరైన సమయంలో మాట్లాడితే అందరూ వింటారు. పైగా మాటకు గొప్ప విలువ కూడా ఉంటుంది.
ఓహో, అందుక అందరూ నన్ను తిట్టుకునేది
అని బాతుపిల్ల అసలు నిజం గ్రహించింది. తన సందేహాన్ని తీర్చిన ఏనుగుకు కృతజ్ఞతలు తెలుపుకుంది. ఆనాటి నుండి బాతుపిల్ల అతిగా మాట్లాడకుండా మితంగా, అది సరైన సమయంలోనే మాట్లాడి అడవిలోని అందరి దగ్గర మంచి పేరు తెచ్చుకుంది. ఒక అడవిలో చెట్టు మీద ఒక పిచ్చుకల జంట కాపురం ఉండేది.
ఏమోయ్, రేపు పండగ కదా, ఎప్పుడు వండే వంటలే కాకుండా ఏదైనా స్పెషల్ ఐటెం చేయకూడదు?
అన్నది మగపిచ్చుక.
అబ్బో ఆశ, అబ్బాయి గారికి ఉన్నట్టుండి నాలుక వెరైటీ వైపు మళ్ళిందేమిటో. సరే, ఏం చేయమంటారో చెప్పండి
అన్నది ఆడపిచ్చుక.
ఒక తల్లి తన కూతురికి పాయసం వండుతూ దాని రుచి ఎంతో అమోఘంగా ఉంటుందని, అంత రుచిగా ఉండే స్వీటు మరొకటి లేదని దాని గురించి వర్ణించి చెప్పడం నా చెవిన పడింది. నాకు ఆ రుచికరమైన పాయసం తినాలని ఉంది, చేసి పెడతావా
అని అడిగింది మగపిచ్చుక.
సరే, బజారుకెళ్ళి బియ్యం పంచదార పాలు తీసుకురండి, మీకు నచ్చే విధంగా చేసి పెడతాను
అన్నది ఆడపిచ్చుక. ఆ మాట వినగానే మగపిచ్చుక ఆనందంతో తుర్రున ఎగిరిపోయింది. బజార్లో పాయసానికి కావలసిన సరుకులు కొనుక్కుని తెచ్చింది. పండుగ నాడు పాయసం చేయడం మొదలుపెట్టింది ఆడపిచ్చుక. మగపిచ్చుక హాయిగా ఒక చోట కూర్చుని
పాయసం ఎప్పుడు తయారవుతుందో ఏంటో, నాలుక పీకేస్తోంది. ఏమేవ్, తొందరగా రెడీ చేసేయ్.
అని కంగారు పెట్టడం స్టార్ట్ చేసింది. ఆడపిచ్చుక పొయ్యి అంటించి గిన్నెలో నీళ్లు బియ్యం పోసి ఉడకబెట్టింది. బియ్యం ఉడకాలంటే సమయం పడుతుంది కదా. కానీ మగపిచ్చుకకు తినాలని ఆతృత ఎక్కువై
ఏమోయ్, పాయసం తయారైందా? ఇంకా లేటేంటే
అని అడిగింది.
అబ్బబ్బబ్బా, అంత తొందరైతే ఎలా? బియ్యం ఉడకలేదు, ఆగండి
అని చెప్పింది ఆడపిచ్చుక. కాసేపు ఆగి
ఓర్ని, ఇంకా అవలేదా
అని మళ్ళీ అడిగింది మగపిచ్చుక.
ఇప్పుడే పంచదార పాలు కలిపాను, ఇంకొంచెం ఉడకాలి, వెయిట్ వెయిట్
అని అన్నది ఆడపిచ్చుక. చివరకు పాయసం అయితే తయారయ్యింది
అబ్బా, అడవంతా పాయసం వాసనతో గుమగుమలాడిపోతుంది. కొంతసేపటికి అంతా ఇక్కడ వాలిపోయినా వాలిపోతారు. ఈలోగానే కాని చేయాలి.
అనుకుని మగపిచ్చుక
ఏమేవ్, పాయసం అయ్యిందా లేదా
అని గట్టిగా అరిచింది. ఆ వెంటనే ఆడపిచ్చుక
అయ్యింది కానీ
అని మాట పూర్తి చేయకముందే అది వేగంగా ఎగురుకుంటూ వచ్చి పాయసంలో మూతి పెట్టింది.
అబ్బా,
ఇంకేముంది, అది అసలే వేడివేడిగా పొగలు కక్కుతూ ఉందేమో, దాని మూతి కాలింది. ఆ పిచ్చుక చేసిన రచ్చకి పాయసం అంతా కింద పడిపోయింది
అయ్యింది కానీ చల్లారాలి అని నేను మాట పూర్తి చేయకముందే తినబోయి ఎంత పని చేశావు
అన్నది ఆడపిచ్చుక. మగపిచ్చుక గిన్నెలో మిగిలిన ఆ ఒక్క చుక్క పాయసాన్ని చల్లారాక రుచి చూసింది
అబ్బా, ఎంతో రుచిగా ఉంది. నేను చాలా తొందరపడి ఇంత రుచికరమైన పాయసాన్ని నేలపాలు చేశాను.
అని బాధపడింది. చివరికి మగపిచ్చుక పండుగ రోజు తీయటి పాయసాన్ని తినడానికి బదులు ఆడపిచ్చుక దగ్గర నానా తిట్లు తింది. ఈ కథలో నీతేమిటంటే, తొందరపాటుతో చేసే పనులు చాలా నష్టాన్ని కలిగిస్తాయి. ఓపిక చాలా అవసరం.
ఒక అడవిలో పులి, నక్క, ఎలుగుబంటి మంచి స్నేహితులు. వాటికి ఎన్ని పనులున్నా అవి రోజులో ఒక్కసారైనా మామిడి చెట్టు దగ్గర కలుసుకుని సరదాగా కబుర్లు చెప్పుకునేవి, ఆనందంగా గడిపేవి. వాటి స్నేహం గురించి మిగతా జంతువులు చాలా గొప్పగా మాట్లాడుకునేవి. అక్కడే మామిడి చెట్టు మీద ఉన్న కోతి, కాకి కూడా ఆ ముగ్గురు మిత్రుల స్నేహం చూసి ఎంతో ముచ్చటపడేవి. వాటితో స్నేహం చేయాలని అనుకున్నాయి. ఓసారి మామిడి పండ్లను ఓ బుట్ట నిండా తీసుకుని వచ్చి పులి, నక్క, ఎలుగుబంటికి బహుమతిగా ఇచ్చాయి.
మిమ్మల్ని చూస్తుంటే మంచి స్నేహం, నల్లా నట్పు, ఉత్తమ స్నేహ, నల్లా సౌహృదం, అచ్చి దోస్తి. ఆహా, ఫ్రెండ్షిప్ మీద పాన్ ఇండియా సినిమా చూస్తున్నట్టుంది.
మీ ముగ్గురితో మేమిద్దరం స్నేహం చేయాలనుకుంటున్నాం.
ఆ మాటలు వినగానే ఆ మూడు జంతువులు పొంగిపోయాయి. వాటితో తమ స్నేహం గురించి మరింత గొప్పగా చెప్పుకున్నాయి.
మా పులిరాజు ఎంతో బలవంతుడు. కొండనైనా అనకొండనైనా ఒంటి చేత్తో మట్టి కరిపించగలడు. ఈ అడవికి కాబోయే రాజు
అంది ఎలుగుబంటి పులిని పొగడేస్తూ.
నువ్వేమన్నా తక్కువేటోయ్? మా ఎలుగు వైద్యం చేసిందంటే చాలు, ఆఖరి నిమిషం అనుకున్నవాడు కూడా మరో 100 ఏళ్ళు హాయిగా బతికేస్తాడు. అంత గొప్ప చేయిదానిది
అంటూ నక్క ఎలుగుబంటిని ఆకాశానికి ఎత్తేసింది.
చెప్పకూడదు గాని మా నక్కను కొట్టే తెలివితేటలు ఈ అడవిలో ఎవ్వరికీ లేవు. దాని బుర్రే బుర్రా
అని పులి అనగానే నక్క ఆనందంతో సిగ్గుపడిపోయింది. ఇలా అవి మూడు ఒకదాని గురించి మరొకటి ఏమాత్రం తీసిపోకుండా ఎలివేషన్ ఇచ్చేసుకుని తమతో స్నేహం చేయడానికి కోతి కాకి అంగీకారం తెలిపాయి.
మీలాంటి గొప్ప మిత్రులతో స్నేహం చేసే అవకాశం రావడం నిజంగా మా అదృష్టం.
ఏ జన్మలోనో మేము చేసుకున్న పుణ్యఫలం
అని చెప్పి కోతి కాకి అక్కడి నుండి ఆనందంగా తిరిగి చెట్టు మీదకి వెళ్ళిపోయాయి. ఇలా కొన్ని రోజులు గడిచాయి. తరువాత రోజు సాయంత్రం చెట్టు దగ్గర నక్క ఎలుగుబంటి కలుసుకున్నాయి. కాని పులి అక్కడకు రాలేదు.
సింహం తర్వాత తనే ఈ అడవికి రాజు అనుకుంటోంది ఆ తింగరి పులి. నిజానికి పిల్లి మియావ్ అని గట్టిగా అరిస్తే కూడా భయపడి పారిపోతుంది. అది రాజేంటి
అంటూ నక్క పకాపకా నవ్వింది.
నువ్వు చెప్పింది కరెక్టే మామా.
అంటూ ఎలుగుబంటి గట్టిగా నవ్వింది. ఆ మాటలు విని కోతి కాకి ఆశ్చర్యపోయాయి.
మరో రోజు సాయంత్రం పులి ఎలుగుబంటి వచ్చాయి. కాని నక్క రాలేదు.
ఈ నక్కేదో తానే మహా తెలివైనదన్నని విర్రవీగుతుంటుంది. కానీ జిత్తులు మారి తెలివితేటలు ఉపయోగించి ఎప్పుడు అందరి చేతిలో చావు దెబ్బలు తింటూ ఉంటుంది
అంటూ పులి గట్టిగా నవ్వింది.
అవును పులిరాజా, దాని ఒళ్ళంతా ఎప్పుడూ వాతలే
అంటూ ఎలుగుబంటి కూడా పకపక నవ్వింది. ఆ మాటలు విని కోతికాకి జుట్టు పీక్కున్నాయి. ఇంకో రోజు సాయంత్రం చెట్టు దగ్గరకు పులి నక్క వచ్చాయి. ఎలుగుబంటి రాలేదు.
మీకు ఈ విషయం తెలుసా పులిరాజా? మొన్న నాడి ఎలా కొట్టుకుంటుందో చూద్దామని గాడిద కాలు పట్టుకుందంట మన ఎలుగు. ఇంకేముంది, అది మటాషు. మన ఎలుగు చెయ్యి అలాంటిది మరి
అంది నక్క విరగబడి నవ్వుతూ.
దానికేమైనా వైద్యం తెలుసా నా బొందా?
అంటూ పులి కూడా గట్టిగా నవ్వింది. ఆ మాటలు విన్న కోతికాకి పిచ్చి పట్టినంత పనయ్యింది. ఇలా ప్రాణమిత్రులుగా పైకి నటిస్తూ ఎదుటివారు లేని సమయంలో వారి గురించి తక్కువ చేసి మాట్లాడటం కోతికాకి అస్సలు నచ్చలేదు.
ఓరి నాయనోయ్, వీళ్ళది నోరా తాటిమట్ట, ఎట్టా పడితే అట్టా మాట్లాడేస్తున్నారు.
వీలు వద్దు, వీరితో స్నేహము వద్దు. దుష్టులకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది
అనుకుని కోతికాకి ఆ మామిడి చెట్టును వదిలి దూరంగా మరో నివాసం వెతుక్కుంటూ వెళ్ళిపోయాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, తప్పనిసరిగా కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి.